పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భోగి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక నేతలతో కలిసి గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్యగౌడ్ భోగి మంటలు వెలిగించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆర్యవైశ్య భవన్లో పెద్దపల్లి జిల్లా గ్రంథాలయ సంస్థ వారి ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ప్రతిభ కనబర్చిన మహిళలకు బహుమతులు ప్రదానం చేశారు ఎమ్మెల్యే విజయరమణారావు. ప్రజలకు భోగి శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి కనుమ పండుగ గ్రీటింగ్స్ తెలిపారు ఎమ్మెల్యే.
సృజనాత్మకమైనటువంటి అర్థం వచ్చే విధంగా ముగ్గులు ఉంటాయి. కాకపోతే మన ఆలోచన ఏంటంటే, అంటే కాన్సెప్ట్ జరిగే కాన్సెప్ట్ ఏంటంటే, సంక్రాంతి పండుగకు సందర్భంగా వేసేటువంటి ముగ్గులకు జనరల్ ప్రియారిటీ ఉంటుంది. ఎందుకంటే మనం సంక్రాంతి పండుగ ఆవశ్యకతను, పండుగ గొప్పతనాన్ని, ఆ పండుగలో ఉన్నటువంటి ఏమేమి ఆ పండుగ సందర్భంగా మనం చేసుకుంటామో మనం అన్ని తెలిసే విధంగా కొన్ని బ్రహ్మాండంగా చేసారు. మళ్ళీ కొన్ని కాంగ్రెస్ పార్టీ సంవత్సరం అమలు చేసినటువంటి పథకాలు కూడా కొంతమంది సోదరి చేశారు. అదే కాకుండా కొంతమంది ప్రైజ్ కోసం కాకుండా సమాజానికి తెలిసే విధంగా, సమాజంలో చైతన్యం వచ్చే విధంగా కొంతమంది ముగ్గులు వేశారు. అది కూడా ఒక గొప్ప ముఖ్యం. లేదు మీరే వల్ల ప్రైజ్ వస్తుంది రాదు. ఇలా ఎలక్షన్ అంటే ఇరవై మంది పోటీ చేస్తారు, సర్పంచ్ ఇరవై మంది చేస్తారా? ఒకళ్ళు ఇద్దరు ఒకరు ఓడిపోతారు. అంటే దేనికైనా కూడా పోటీ చేస్తాం, గెలవడం ఓడడం అనేది నా దృష్టిలో పెద్ద సమస్య కాదు, నా ఆలోచన ప్రకారం. ఇలా ఓడిన వాళ్ళని కూడా అరే మనం ఇంత మంచి ముగ్గు వేసాం, మా ఎందుకు సైజు రాలేదని చెప్పి మన గుర్రకు ఆలోచన పెట్టి మరోసారి ప్రైజ్ ఇచ్చే వచ్చే విధంగా మీరు దాన్ని కొన్ని చేర్పులు మార్పు చేర్పులు చేసుకొని ముందుకు పోతే మరి మరోసారి కూడా ప్రైజ్ రావడానికి అవకాశం.